న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దకూరపాడు నియోజకవర్గంలో స్పీడ్ పెంచిన టీడీపీ జనసేన బీజేపీ కూటమి. మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ మరియు పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఇతర పార్టీల నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు ముమ్మరంగా సాగుతున్నాయి.
మండల కేంద్రమైన అమరావతిలో పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షుడు పోలిశెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి మారారు. వీరిని భాష్యం ప్రవీణ్ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి స్వయంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గంలోని ప్రతి మండలంలోనూ 50,000కు పైగా మెజారిటీతో నియోజకవర్గం మొత్తం మీద 20 నుండి 25,000 ఓట్లు మెజారిటీతో టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలుపు సాధిస్తామని మీడియాకు తెలిపారు. గడిచిన 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో అమరావతి మండల టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాలుగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలను కానీ భయభ్రాంతులకు గురి చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ లోకల్ శంకర్రావు అనే ఎమ్మెల్యే. వీళ్ళందరూ కలిసి మా యొక్క కార్యకర్తలు కానీ మామూలు వ్యాపారస్తులను కానీ భయభ్రాంతులకు గురి చేశారు. ఒక మాఫియా సామ్రాజ్యాన్ని సృష్టించారు. అనవసరమైన కేసులు ఇప్పటికీ మాకు సహకరించే వ్యక్తులకి ఇప్పటికీ సంబంధం లేని కేసులు పెడతానే ఉన్నారు.
పెదకూరపాడు నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంత మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నారు మీరు?
పెదకూరపాడు నియోజకవర్గంలో ఈ రోజున్న పరిస్థితుల్లో 5 మండలాల్లో ప్రతి మండలంలో కూడా మినిమం 5,000 మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటే 20,000 నుంచి 25,000 మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను, గెలుస్తున్నాను.